ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. ఎన్నో రకరకాల ప్రశ్నలు మహర్షులు వారిని అడుగుతూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ మానసికమైనటువంటి దృక్పథాన్ని బట్టి అవి ఆధారపడి ఉంటాయి. ముఖ్యంగా మహర్షులు వారిని దర్శించటానికి వచ్చినటువంటి అనేక మంది వాళ్ళ వాళ్ళ మానసిక స్థితిని బట్టి అడుగుతూ ఉంటారు. ముఖ్యంగా పునర్జన్మ అనేది ఉన్నదా అనే ప్రశ్న తల ఎత్తుతూ ఉంటుంది. కృష్ణ పరమాత్మ గీతలో కూడా పుట్టిన దానికి మరణము తప్పదు, మరణించిన దానికి పుట్టుక తప్పదు, జాతస్య మరణం ధ్రువం. కానీ పుట్టింది ఏది, ఏది పుట్టిందనేది చెబుతున్నది నీవు చెబుతున్నావు, దేహం పుట్టుక నా పుట్టుక అని. మరి చెబుతున్నటువంటి నీ రియాలిటీ ఎంతవరకు సత్యము? నిజమే, నేను చూస్తున్నాను, నేను అనుభవిస్తున్నాను, నేను సంపాదిస్తున్నాను, నేను సుఖిస్తున్నానని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. ఇంతకీ ఆ సంపాదించే నేను ఉన్నదే? అదే అనాత్మ విచారం. అనాత్మని ఎందుకంటున్నారంటే ఆత్మకి ఏ విచారము లేదు, తనకు తాను తనలోనే ఉన్నది. మరి ఇక్కడ నీవు కాని దానితో నీ ఉనికిని ఏర్పరచుకుని, ఇదిగో దేహం పుట్టుక నా పుట్టుక, నేను మళ్ళీ పుడుతూనే ఉంటాను అని అనుకుంటున్నావు కాబట్టి ఇటువంటి ప్రశ్న అడుగుతున్నావు. పునర్జన్మలు ఉన్నాయా? గతంలో కూడా మనం చెప్పుకున్నాం. కృష్ణ పరమాత్మ భగవద్గీతలో అర్జునుడితో ఏమన్నాడు? అర్జున, నువ్వు నేను పుట్టలేదు, ఈ రాజలోకాలు లేవు, ఇక ముందు ఉండపోవు. అంటే దాని అర్థం ఏమిటి? అహంకారము పుట్టలేదని నీవు గ్రహించు అని అర్థం. ఇక్కడ ఈ సందర్భంలో మహర్షి ఏమని సమాధానం చెబుతున్నారో తెలుసా అండి? ఒకవేళ నీవు జనించి ఉంటే మరొక జన్మ మాట ఉండవచ్చు.
అప్పుడు మాత్రం నీవు పుట్టున్నావా? ఇప్పుడు మాత్రం నీవు పుట్టావా? పోనీ దేహం చెప్పిందా అది పుట్టినట్టు? నీవు చెబుతున్నావు దేహం పుట్టుక నా పుట్టుక అని. కాబట్టి జన్మించింది అది జన్మించినట్టు చెప్పటం లేదు. దేహం పుట్టుక నా పుట్టుక అని నీవు అనుకుంటున్నావు. మరి ఇక్కడ తేలవలసింది అనుకునే నీవు యొక్క సత్యత్వం ఎంతవరకు? నిజమే, దేహాత్మ బుద్ధితో జగత్తుని, సంసారాన్ని, ఇతరులని, ఇంద్రియ వ్యాపారాలని, సుఖ దుఃఖాలని నువ్వు అన్నీ అనుభవిస్తున్నావు, అందులో సందేహం లేదు. నీవు అనుభవించేవి సత్యం అనుకుంటున్నావు. నీవే సత్యం కాకపోతే నీవు అనుభవించేది సత్యం ఎట్లా అవుతుంది? కాబట్టి నాయన, ఇక్కడ తేలవలసింది నాది నేను అనే మాయా నేను ఉన్నదేమో అది తేలిపోవాలి. అది అనుక్షణము పుడుతూ ఉంటుంది, పోతూ ఉంటుంది, దేహాలను మార్చుకుంటూ ఉంటుంది. మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, ఈ ఇరవై నాలుగు గంటల్లోనే ఈ అహంకారము, మాయా నేను, ఈ లోయర్ సెల్ఫ్, ఈ ఆర్టిఫిషియల్ సెల్ఫ్, దాన్నే మహర్షులు వారు ఈ పిశాచం అన్నాడు, ఉనికి లేనిదన్నాడు, అభూత కల్పన అన్నాడు. మరి అది ఉన్నదా లేదా అనేది తేలిపోవాలి. అందుకని ఇప్పుడు గనక నీవు జన్మించి ఉంటే మరొక జన్మ మాట వాస్తవం అవుతుంది. ఇప్పుడు మాత్రం నీవు పుట్టి ఉన్నావా అంటే నాది నేను అనేవాడు పుట్టలేదు అనేది ఇక్కడ నీవు గ్రహించు అని అర్థం. అన్నీ బాగానే ఉన్నాయి, ఇంకా ప్రశ్నలు అడుగుతూనే ఉంటారు. మరి అయితే ఎప్పుడూ ఉన్న ఆత్మస్థితి అది ఎందుకు హఠాత్సంగా హఠాత్తుగా సంభవించదు? అది ఎందుకు ప్రకాశం కాదు? ఎప్పుడూ ఉందంటున్నారు కదా.
అట్లా ప్రకాశిస్తే ఏ గొడవ లేదు కదా, నేను ఆత్మని దర్శిస్తాను కదా అన్నప్పుడు మహర్షి ఏమన్నారు తెలుసా అండి? కొత్తగా వచ్చేది కనుక అయితే నీవన్నది సత్యమే, కానీ ఇక్కడ ఆత్మ అనుభవం కొత్తది కాదు, అది నిత్యము. అనుభవం తక్షణమా క్రమంగానా అన్న మాటే అసలు లేదు ఇక్కడ. అంటే ప్రోగ్రెసివ్ రియలైజేషన్ అనేది ఉండదు. అంతవరకు దేనికి? సర్పరజ్జు భయభ్రాంతిలో పాము భయం కలిగింది, బాగానే ఉంది. నీవు పాము ఉన్నదేమో చూడబోతున్నావు, వెతుకుతున్నావు. మరి నీవు గుర్తించింది ఏమిటి? పాము లేదని, తాడు మాత్రమే ఉన్నదని, తాడు పాము కాలేదని, అసలు పామే లేదని. ఇక్కడ పాము భయం నీకు ప్రోగ్రెసివ్గా పోయిందా? అంటే ముందు తోక, తర్వాత నడుము, తర్వాత తల, అట్లా లేదుగా. ఇది తాడు అని గుర్తించడం ఏమిటి? పాము అదృశ్యమైపోయిందిగా. ఇక్కడ కూడా స్వరూప జ్ఞానంలో కూడా ఎప్పుడైతే అది తనకు తానుగా ప్రకాశించిన స్థితిలో మరి ఇన్స్టంటేనియస్గా క్రమంగా అన్న పదమే లేదుగా మరి. కాబట్టి కొత్తగా ఏది రాదు. ఇంకొకటి ఏమిటంటే ఇది పోతే ఆత్మ ప్రకాశిస్తుంది అనుకోవటం కూడా పొరపాటు. అసలు లేనిది పోవటం ఏమిటి, ఉన్నది రావటం ఏమిటి? అదే మహర్షి అన్నారు, nothing to lose, nothing to gain. పోవటానికి ఇప్పుడు కూడా అహంకారము పుట్టలేదు. పోనీ కొత్తగా రావటానికి ఆత్మ లేకుండా పోలేదు.
చూడండి, ఎంత తేలిక మాటలతో చెప్పినా ఇంకా నాకు ఆత్మ తెలియటం లేదు అనేటటువంటి భావనే ప్రతి ఒక్కరికి ఉంటుంది. నా కళ్ళని నాకు చూపించండి అంటే ఎవరు మాత్రం చూపించగలరు? కుదరదు కదా. కంటికి కన్నైనటువంటి నీ సహజత్వము, అహంస్ఫురణ అది ప్రకాశిస్తూనే ఉన్నది. ఏదీ కొత్తగా రాదు. ఇది పోతే అది వస్తుందనుకోవటం పొరపాటు. తెర మీద ఎన్ని బొమ్మలు పడినా పడకపోయినా తెరకే ఇబ్బంది లేదు. ఇది కూడా అంతే. మంచిది. మౌనమే నీ సహజత్వం.